ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వంటింటి చిట్కాలు ప్రతి ఒక్కరు కొన్ని వంటింటి చిట్కాలను తప్పకుండా తెలుసుకోవాలి వీటి వల్ల మీరు కిచెన్లో చేసే పనులు చాలా సులభవంతంగా ఉంటాయి మరి ఆ వంటింటి చిట్కాలు ఏంటో ఒకసారి చూసేద్దాం మీ ఇంట్లో ఉన్న కత్తిపీటలకు కానీ చాకులు కానీ పదులు తక్కువగా ఉంటే వాటికి కాస్త ఉప్పును రాయండి ఉప్పు రాస్తే కత్తిపీట పదునుగా తయారవుతుంది ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళల్లోంచి నీళ్లు కారకుండా ఉండాలంటే ఉల్లిపాయలను ఒక పది నిమిషాల పాటు నీళ్ళల్లో వేసి తర్వాత కట్ చేసుకుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు రాకుండా ఉంటాయి బెండకాయ వేపుడు చేసేటప్పుడు బెండకాయ ముక్కలు కట్ చేసిన బెండకాయల మీద కొంచెం నిమ్మరసం చల్లి వంట చేస్తే బెండకాయల మీద జిగురు ఉండదు పంచదారను ఎంత జాగ్రత్తగా ఉంచినా చీమల నుండి మాత్రం దూరంగా ఉంచడం కష్టమే అలా చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదారలో రెండు లవంగాలను వేస్తే చీమలు పట్టకుండా ఉంటుంది పునుగులు కానీ పకోడీలు కానీ అవి ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పునుగుల పిండిలో ఒకటి రెండు స్పూన్ల బియ్యం పిండిని కలిపితే నూనె పీల్చవు కూరల్లో కారం కాస్త ఎక్కువైతే అందులో కొంచెం నిమ్మరసం కానీ రెండు టీ స్పూన్ల నెయ్యి కానీ కలిపితే కారం ఘాటు తగ్గుతుంది మెత్తగా అవ్వకుండా అన్నం పొడి పొడిగా రావాలంటే అన్నం ఉడికేటప్పుడు రెండు చుక్కల నూనెను వేస్తే అన్నం పొడి పొడిగా అతుక్కోకుండా ఉంటుంది పెరుగు పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక చిన్న కొబ్బరి ముక్కను పెరుగులో వేస్తే పెరుగు త్వరగా పాడవ్వకుండా పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది వెల్లుల్లి రేకులను సులువుగా తీయాలంటే వెల్లుల్లి రెబ్బలను కొద్దిసేపు ఎండలో ఉంచండి పసుపు కారం పొడి లాంటివి నిల్వ చేసేటప్పుడు వాటిలో చిటుకడు ఇంగో కలిపి ఉంచితే ఏడాది పాటు నిల్వ ఉంటుంది పచ్చిమిరపకాయలు కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పచ్చిమిరపకాయల మీద కొంచెం పసుపు వేసి ఒక డబ్బాలో నిల్వ చేస్తే ఎరుపు రంగు రాకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి దోశలు వేసేటప్పుడు పేనానికి అతుక్కోకుండా ఉండాలంటే దోశ వేసే ముందు పేనం పైన వంకాయ ముక్కతో రుద్దండి తర్వాత పయనం పైన దోశ వేస్తే దోశలు అతుక్కోకుండా ఈజీగా వస్తాయి దోశ పిండిలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసి పిండి రుబ్బితే దోశలు చాలా రుచిగా వస్తాయి క్యాబేజీని ఉడికించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే క్యాబేజీలో చిన్న అల్లం ముక్కను వేసి ఉడికిస్తే వాసన రాకుండా ఉంటుంది వంకాయను పోసినప్పుడు వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఒక గిన్నెలో నీళ్లను తీసుకొని ఆ నీటిలో కొంచెం పాలను పోసి అందులో వంకాయ ముక్కలను వేస్తే ఎంతసేపు అయినా వంకాయ ముక్కలు నల్లగా మారవు అలాగే కూర వండినప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది కోడిగుడ్లను ఉడికించేటప్పుడు నీళ్ళలో కాస్త ఉప్పు వేసి ఉడికిస్తే పెంకు సులభంగా వస్తుంది పప్పు త్వరగా ఉడకాలంటే పప్పు ఉడికేటప్పుడు రెండు చుక్కల నూనె వేస్తే పప్పు త్వరగా ఉడికిపోతుంది ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూరల్లో ఉప్పు ఎక్కువ అవుతుంది కూరల్లో కొన్ని పాలు పోస్తే కూరలో ఉన్న ఉప్పు తగ్గి కూర ఎంతో రుచిగా ఉంటుంది బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక బెల్లం ముక్కను తింటే చాలా మంచిది రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది స్త్రీలు పిరియడ్స్ వచ్చే ముందు బెల్లం ముక్కను తింటే చాలా మంచిది బిర్యానీ వండేటప్పుడు ఒక నిమ్మకాయ రసం పిండితే అన్నం గడ్డలుగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది టమాటాలో వాడిపోయినట్లయితే వాటిని ఉప్పు నీటిలో ఒక రాత్రంతా ఉంచితే తాజాగా మారుతాయి పూరీలు బాగా పొంగాలంటే గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవాను వేసి పిండిని కలిపితే పూరీలు బాగా పొంగుతాయి లవంగాలలో విటమిన్ సి బాగా ఉంటుంది ఇది శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది భోజనం చేసిన గంట తర్వాత లవంగం తినడం వల్ల ఎసిడిటీ మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది డయాబెటీస్తో బాధపడే వారికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి బట్టలపైన ఇంకు మరకలు ఉంటే వాటిపైన నిమ్మరసం వేసి రుద్దితే ఇంకు మరకలు త్వరగా పోతాయి నిమ్మకాయలు కొన్ని రోజులు అయిన తర్వాత నల్లగా ఎండిపోయినట్టు అవుతాయి అలా అవ్వకుండా తాజాగా ఉండాలంటే ఒక పేపర్లో నిమ్మకాయలు ఉంచితే చాలా కాలం తాజాగా ఉంటాయి కాకరకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి పాడైపోతాయి అలా కాకరకాయలు పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కాకరకాయలను ముక్కలుగా పోసి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి నూనె పొరపాటున ఒలికితే ఆ ప్రాంతంలో కొంచెం మైదాపిండిని చల్లితే జిగురు లేకుండా ఉంటుంది వంటగదిలోకి ఎక్కువగా ఈగలు వచ్చేస్తుంటాయి ఈ వేసవిలో అయితే ఈగలు చాలా ఎక్కువగా వస్తాయి ఇంట్లోకి ఈగలు రాకుండా ఉండాలంటే ఈగలు ఉన్న చోట పసుపు నీళ్లను చల్లితే ఈగలు రావు బొద్దింకలతో ఇబ్బందిగా ఉంటే ఈ చిన్న చిట్కా బాగా ఉపయోగపడుతుంది వెల్లుల్లి రెబ్బలను దంచి వాటిని నీటిలో కలిపి బొద్దింకలు ఉన్న ప్రదేశంలో ఆ నీళ్లను చల్లండి ఆ ఘాటుకి బొద్దిక్కలు రాకుండా ఉంటాయి బ్రెడ్ ప్యాకెట్లో ఒక బంగారదుంప ఉంచితే తొందరగా పాడవ్వకుండా ఉంటుంది వెల్లుల్లి రెబ్బలను కొంచెం సేపు నీటిలో నానబెడితే త్వరగా పొట్టు వస్తుంది బంగాళదుంపని వెల్లుల్లిపాయలను ఒకే దగ్గర స్టోర్ చేస్తే అవి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ రెండింటిని ఒకే దగ్గర స్టోర్ చేయకుండా విడివిడిగా భద్రపరుచుకోవాలి అంటే కొబ్బరికాయలు కొబ్బరికాయలు కాసేపు నీళ్ళల్లో ఉంచి ఆ తర్వాత కొట్టి చూడండి కొబ్బరికాయ మధ్యకు పగులుతుంది తేనె సీసాలో రెండు మిరియాలు వేస్తే చీమలు పట్టకుండా ఉంటాయి అల్లం ముక్కలు ఎండబెట్టి టీలో వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఆయుర్వేద ప్రకారం ధనియాలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి ధనియాలను రోజు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది తద్వారా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి అలాగే రోజు ధనియాల పొడిని నీటిలో వేసుకొని తాగితే జుట్టు రావడం తగ్గుతుంది జుట్టు బాగా పెరుగుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి